కర్పూరహారతి నీకే స్వామి, శరణం శరణమయ్యప్ప. జయ జయ రామ జానకి రామ, గోవింద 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 గోవింద. మాయమ్మ దుర్గ, చక్కని తల్లి, చల్లని తల్లి, దుర్గావే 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 దుర్గవే, కంచి కామాక్షివే మధురా మీనాక్షివే, స్వామి శరణం, భగవతి శరణం, దేవం శరణం, దేవి స్వామి పాదం, అయ్యప్ప పాదం, తల్లి కట్టు కళ కాలికి మెత్త ఏంది విడయ్యా స్వామి కాన స్వామి మారే అయ్యప్ప మారే అయ్యప్ప.
సేవకురండి స్వామి, సేవకురండి స్వామి ఒక్కరు. మరి అంతకంటే పవిత్రంగా అయ్యప్ప ఇక్కడ ఆశీర్వాదం ఉన్నారని చెప్పి ఆశీర్వాదం ఉన్నారు కాబట్టి మనం ఆ పవిత్రతను కాపాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం. ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అధినేత అయినటువంటి అడుసుమిల్లి సుఖేష్ గారు యాభై వేల రూపాయలు ధన సాయం చే కొప్పల శ్రీనివాస్ గారు కుటుంబ లక్ష రూపాయలు ధన సాయం చేయడం జరిగింది. అలాగే నాని ఫుడ్స్ అధినేత అయినటువంటి నాని గారు యాభై వేల రూపాయలు ధన సాయం చేయడం జరిగింది. మరి వారికి కూడా సమర్పించడం జరుగుతుంది. అలాగే మా కుటుంబ కుటుంబ సభ్యుల తరఫున మా స్వామి స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. వారి కోరిక నెరవేరాలని చెప్పని, వారు చేస్తున్న వ్యాపార వ్యవహారాల కూడా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని చెప్పని ఒక్కసారి మన వారికి కూడా శరణం ద్వారా ఆశీర్వచనం తెలుపుదాం స్వామి. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
వారిని కూడా సన్మానం చేస్తున్నారు.
స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి,
ప్రభువే.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
స్వాములు, భవానీలు, శివస్వాములు, గోవింద స్వాములు, సాయి స్వాములు, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించారు.
భవానీ శివస్వామి, గోవింద స్వామి, సాయి స్వామి, దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించు.
అయ్యప్ప ఒక్క నిమిషం ఆగండి. వారు చిరు వ్యాపారస్తులు, చిరు ఉద్యోగులు, మరి చిన్న చిన్న వాళ్ళు కూడా భిక్ష పెట్టుకోవాలి అలా కోరుకున్న వాళ్ళకి కోరిక నెరవేర్చాలని చెప్పిన ఉద్దేశంతో మరి ఈరోజు భిక్ష పెట్టాలంటే మినిమం పదివేల నూట పదహారు రూపాయలు కట్టాలి. మరి అలాగే మరి అంత కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్న వారికి భిక్ష పెట్టాలని కోరిక తీర్చుకోవాలని, వారి కోరిక తీర్చాలనే ఉద్దేశంతో కేవలం ఐదు వేల నూట పదహారు రూపాయలకి, ఐదు వేల ఒక్క రూపాయికి భిక్ష పెట్టుకునే అవకాశం కమిటీ వారు కల్పిస్తున్నారు. మరి ఎవరైనా పేరు నమోదు చేయించుకుంటే ఈ రోజు పేరు నమోదు చేయించుకోండి. ఆరో తారీఖు ఎప్పుడైనా సరే డబ్బులు కట్టవచ్చు. మరి ఈ రోజు కట్టాలని రూల్ అయితే లేదు. ముందుగా మీరు పేరు నమోదు చేయించుకోండి. ఎవరైతే ఆ భిక్ష కార్యక్రమాన్ని పేరు నమోదు చేయించుకుంటారో వారికి ఇప్పుడు దాతలకు ఎలా అయితే సత్కారం చేశారో మన తిరుమల తిరుపతి నుంచి తీసుకొచ్చినటువంటి పవిత్రమైన శేషవస్త్రంతో వారికి కూడా సత్కారం చేయబడింది. మరి వారి కుటుంబీకులు కూడా ఆ రోజు ఆరుగురు బస్సుకి రావడానికి అవకాశం కల్పిస్తారు. అలాగే ఆ రోజు పడి కూడా వెలిగించే అవకాశం ఉంటుంది. మన డాక్టర్ జగపతి మనోహర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో మరి పడి పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ రోజు ఒక్కో స్వామితో ఒక్కొక్క పడిమెట్టు మీద జ్యోతి వెలిగించే అవకాశం కల్పిస్తారు. కాబట్టి అవకాశాలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
సంగీతం.
ప్రభువే అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి అన్నదాన ప్రభువే అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వాములందరికీ స్వామి శరణం. మరి ఈరోజు పదిహేడవ రోజు దిగ్విజయంగా జరుపుకుంటున్న మన అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మన స్థానిక రామకోటి పేరయ్య కోనేరులో అయ్యప్ప స్వాములకి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. మరి దీనికి ఈ రోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు చామర్తి కృష్ణారావు గారి దంపతులు, అలాగే దేవా గురువయ్య దేవా నాగేశ్వరరావు గారి దంపతులు, వేమా సురేష్ గారు తదితరులు మరి ఈరోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నారు. మరి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి మరి ఎంతోమంది దాతలు, ధర్మకర్తల సహాయ సహకారాలతో మరి ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. మరి అదేవిధంగా నవంబర్ పదహారో తారీఖు అందరికీ అందుబాటులో ఉండాలి, ప్రతి చిన్న వ్యాపారస్తులు అన్ని అందరూ కూడా భిక్ష పెట్టుకునే ఆ కోరిక తీర్చుకోవాలన్న సదుద్దేశంతో మా కమిటీ వారు కేవలం ఐదు వేల ఒక్క రూపాయికే భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. మరి దానికి ఎవరైనా ముందుకు రావాలనుకున్న వాళ్ళు వచ్చి మా కమిటీ దగ్గర వారి పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.